ఓటర్లను ప్రభావితం చేసేందుకు మద్యం పంపిణీ, డబ్బుల పంపిణీ, బెదిరింపులకు పాల్పడి సోమనాయక్ తాండా సర్పంచ్ పదవిని ఏకగ్రీవం చేయడాన్ని వ్యతిరేకిస్తూ పంతులు తాండా గ్రామస్తులు శనివారం కామారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట భారీ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏకగ్రీవంగా ఎన్నికైన సోమనాయక్ తాండా సర్పంచ్ పదవిని రద్దు చేయాల్సిందిగా వాళ్ళు డిమాండ్ చేశారు. అలాగే ఇది పంచాయతీరాజ్ యాక్ట్ రెండు వేల పద్దెనిమిది ప్రకారం ఉల్లంఘన అవుతుందని, తమ పంచాయతీ సర్పంచ్ని తామే స్వయంగా ప్రజల మద్దతుతో రాజ్యాంగబద్ధంగా ఎన్నుకుంటామని పంతులు నాయక్ తండా వాసులు, మహిళలు, గ్రామస్తులు పెద్ద స్థాయిలో గత కొన్నేళ్లుగా సోమ్లా నాయక్ తండా వాసులు తమపై ఆధిపత్య పోరును కొనసాగిస్తూ వస్తున్నారని, ఈసారి తమ తండా నుంచి అభ్యర్థిని ఎన్నికల బరిలో నిల్చోబెడితే అతని చేత బలవంతంగా నామినేషన్ను ఉపసంహరించుకునే విధంగా బెదిరింపులకు పాల్పడినని వాళ్ళు ఆరోపించారు. ఎన్నికల నిర్వహణాధికారికి వాళ్ళు ఈ సందర్భంగా ఫిర్యాదు చేశారు. ప్రజాస్వామ్యంగా, రాజ్యాంగబద్ధంగా Panchayati Raj Act two thousand eighteen ప్రకారం తమ ఓట్లను తామే స్వయంగా వేసుకునే అవకాశం, వెసులుబాటును కల్పించాలని వాళ్ళు జిల్లా ఎన్నికల నిర్వహణాధికారిని కలిసి వినతిపత్రం సమర్పించారు.
ఏకగ్రీవం వద్దు, ఎలక్షన్ ముద్దు. ఏకగ్రీవం వద్దు, ఎలక్షన్ ముద్దు. ఏకగ్రీవం వద్దు, ఎలక్షన్ ముద్దు.
ఏకగ్రీవం వద్దు, ఎలక్షన్స్ కావాలని చెప్పుర్రి.
ఏకగ్రీవం వద్దు, ఎలక్షన్ కావాలి. ఎలక్షన్ కావాలి. ఏకగ్రీవం వద్దు, ఎలక్షన్ కావాలి.
ఎలక్షన్ కావాలి.
ఏకగ్రీవం వద్దు,
ఏడు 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 ఏడు
పంతులు తాండాకు న్యాయం, పంతులు తాండాకు న్యాయం, పంతులు తాండాకు న్యాయం. ఏకగ్రీవం వద్దు, ఏకగ్రీవం వద్దు.
కావాలి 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 కావాలి.
కావాలి.
ఏకగ్రీవం వద్దు, ఏకగ్రీవం వద్దు.
స్లోగన్స్ టీవీ అనేది మ్యాటర్ ఎవరు కరెక్ట్ చెప్పారు. అవి లోగో గీ లోగో the
మాట్లాడతారు. చింటూ ఏం కాడరా మన కాడ సుత్తో కాడ ఉంది ఉంది.
ఫోన్లో
ఏ ఎత్తాను కాడు వీడియో.
మ్యాటర్ ఏం తెలుసు?
కలెక్టర్ గారు కలిసిరా? ఇవ్వలేగా మెమోరాండం ఇచ్చిరా?
కలెక్టర్ గారు రాలేదు, నోడల్ ఆఫీసర్ వచ్చారు. ఆయన మాకు రిప్రజెంటేషన్ ఇచ్చిపోండి అని చెప్పేసి అనడం జరిగింది.
ఆయనకి నోడల్ ఆయనకి నోడల్కి ఇచ్చారా?
ఇచ్చిపోతాం ఇచ్చిపోతాం.
వచ్చేటప్పుడు ఆ వీడియో తీసు.
లేయర్ కామ్ is కర్రో ఇది
గాంధారి మండల్ పంతుల్ నాయక్ తాండా గ్రామ పంచాయతీ నుంచి వచ్చాము. మాకు జరిగే అన్యాయం అంటే ఎన్నికలప్పుడు మాకు జరుగుతున్న అన్యాయాన్ని ఇక్కడ కలెక్టర్ గారికి నోడల్ ఆఫీసర్ గారికి విన్నవించుకోవడానికి మా గ్రామ ప్రజలంతా రావడం జరిగింది.
టీవీ నైన్
మాకు జరిగే అన్యాయం ఏంటంటే మా దగ్గర రెండు తాండాలు ఉన్నాయి, ఒకదానికి ఎక్కువ ఓట్లు ఉన్నాయి, మా తాండాకేమో తక్కువ ఓటర్లు ఉన్నారు. సో తక్కువ ఓటర్లు ఉన్నందువల్ల మా దగ్గర నుంచి నిలబడిన క్యాండిడేట్ గెలవలేరన్న నేపంతో అవతల ఇంకో సోమ్లా నాయక్ పంచాయతీ నుంచి ఒక క్యాండిడేట్ ఎప్పుడూ మమ్మల్ని డామినేట్ చేస్తూ మా ఓటర్లని కొనుక్కోవడం జరుగుతుంది. పైసలు ఇచ్చి మా దగ్గర ఎప్పుడూ ఏకగ్రీవం అవ్వడం జరుగుతుంది. ఆ ఏకగ్రీవాన్ని తిరస్కరిస్తూ మా తాండవాసులం అంతా ఆ ఎలక్షన్ని బహిష్కరిద్దామని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్ని ఈరోజు ముట్టడి చేయడం జరిగింది మేము. సో ఇక్కడ మా గోడు వివరించి చెప్పేసి పోతే మాకు న్యాయం జరుగుతుంది అన్న నమ్మకంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. మా ఓట్లు తక్కువ ఉన్నాయన్న నేపంతో మమ్మల్ని ఎప్పుడు ఆ తాండా డామినేట్ చేస్తుంది. ఈవెన్ మాకు గ్రామ పంచాయతీ ఆ తాండా ఏమో ఫారెస్ట్ ఆఫీస్లో ఉంటుంది, ఫారెస్ట్ ఆఫీస్ జోన్లో ఉంది అది. అక్కడ గ్రామ పంచాయతీ వద్దు మా దగ్గర పెట్టుకోవచ్చు అన్న అధికారుల నియంత్రణ నిబంధనని కూడా వాళ్ళు దాటేసి మా దగ్గర గ్రామ పంచాయతీ లేదు, మాకు అధికారం అంటే పాలించే అధికారం కూడా మాకు రావట్లేదు. ఈ ఉద్దేశం మీద మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి ఈరోజు రావడం జరిగింది. దయచేసి మాకు మీ తరపున సపోర్ట్ చేసి మమ్మల్ని గెలిపించాలి, ఈ ఉద్దేశ మా ఉద్దేశాన్ని గెలిపించాలని మా మేము మీతో ప్ర ప్రార్థన చేస్తున్నాము.
ఆ గతంలో నామినేషన్ చేసినప్పుడు మరి మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్ళలేరా?
అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. మేము ఒక క్యాండిడేట్కి సపోర్ట్ చేసి మా ఓట్లు చీలిపోవద్దన్న నేపంతో మేము ఏం చేసామంటే ఒక ఒకటే క్యాండిడేట్ని నిలబెట్టినాం మా దగ్గర సర్పంచ్. ఆ క్యాండిడేట్ని వాళ్ళు కొనుక్కొని ఆయనకి భయపెట్టారా ఏం చేశారో తెలీదు, అమౌంట్ మాత్రం పంచడం జరిగింది. అలాంటి వీడియో ఫుటేజెస్ మా దగ్గర ఉన్నాయి, మేము చూపిస్తాం దాన్ని.
ఈ ఫోటోలు, ఇది ఫోన్పేలో అవతల క్యాండిడేట్ గెలిచిన క్యాండిడేట్ పంపించిన డబ్బుల ఫోటో ఇది. ఇది పంపిణీ చేస్తున్న ఫోటో.
Cash Three lakhs.
cash. ఇట్లా మాకెప్పుడు డామినేషన్ జరుగుతుంది. దయచేసి మాకు న్యాయం చేయాలి అనేది మా ఊరి కోరిక. రెండు వందల ముప్పై రెండు వందల ముప్పై పైచీలకు ఓటర్లు అక్కడ ఉన్నారు.
నూ నూట తొంభై తొమ్మిది
ఈ స్వల్ప తేడాతోని మా గ్రామానికి అన్యాయం జరుగుతూ ఉన్నది. దయచేసి మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి.
ఇది రెండో విడత కూడా వాళ్ళే తీసుకుంటున్నారు.
రెండు వేల పంతొమ్మిది వాళ్ళే చేశారు. రెండు వేల ఇప్పుడు ఇరవై నాలుగో ఇరవై ఐదో ఎలక్షన్లో ఇది ఈ ఎలక్షన్లో కూడా వాళ్ళే చేద్దామని చెప్పేసి ఎటు తిరిగి మాకు ఓట్ల సంఖ్య తక్కువ ఉన్నదని మమ్మల్ని
భయపెట్టిస్తున్నారు.
డామినేట్ చేస్తూ ఉన్నారు.
అంటే ఇప్పుడు మీ ప్రధాన డిమాండ్ మీకు కూడా
మాకు ప్రస్తుతం ఉన్న డిమాండ్ వచ్చేసి ఈ ఎలక్షన్ మాకు యాజ్ పర్ పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం, కాన్స్టిట్యూషన్ ప్రకారం జరగాల, ఓట్లతోనే జరగాల. ఏకగ్రీవ ఎన్నికను రద్దు చేసి మాకు ఓట్ల హక్కు కల్పించాలి అని చెప్పేసి మా తాండవాసులు లాస్ట్ పదేళ్ల నుంచి ఓట్లు వేయడం లేదు సార్. ఓటన్న హక్కు వాళ్ళకి మర్చిపోయి ఉన్నారు వాళ్ళంతా. అలాంటి పరిస్థితి ఏర్పడింది మా తాండలో. దయచేసి మాకు అదే విషయం మీద మళ్ళీ ఎలి ఎలక్షన్స్ మాకు ఎన్నికల ద్వారానే సర్పంచ్ అభ్యర్థిని మేము ఎన్నుకునే అధికారం కల్పించాలని చెప్పేసి మా డిమాండ్.